సో ఈ బండిలో పిల్లలు వేసేస్తున్నామండి, చీకటిగా ఉంది. అంటే ఇది నేను మీకు చెప్తాను, దీంట్లో వచ్చేసి పిల్లలు ఎన్ని ఉన్నాయో చూద్దాం. సో ఇలాంటి పిల్లలు మనం చాలా తక్కువగా ఇప్పిస్తూ ఉంటాం. అంటే ఇలాంటి పిల్లలు మనం చాలా తక్కువగా ఇప్పిస్తూ ఉంటాం. సో అవతల వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి సో ఇది ఎక్కడికి వెళ్తుంది ఏందనేది నేను మీకు చెప్తాను. సో అవతల వాళ్ళు ఇష్టపడ్డ జీవాన్ని బట్టి ఇప్పిస్తూ ఉంటాం అన్నమాట. ఈ పిల్లలు మనం మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాం. సో పిల్లలన్నీ బాగున్నాయి ఇవి. వీటి వయసు వచ్చేటప్పటికి నా లెక్క ప్రకారం ఒక 60-70 రోజులు ఉంటుంది. వచ్చిన పెద్ద ఆయనకి మాత్రం ఈ పొట్టెల పిల్లలన్నీ చాలా బాగా నచ్చినాయి. ఆ రంగులు, జుడిపి కలర్ అవి మొత్తం బాగా నచ్చాయి. ఒక 2 బ్లాక్ కలర్ వేసుకున్నారు, అక్కడ ఉన్నది ఒకటి, ఇక్కడ ఒకటి కనిపిస్తుంది. 2 పల్లా వేసుకున్నారనమాట. మిగతా అన్నీ ఈ పిల్లలే తీసుకున్నారు. కింద వచ్చేసి ఒక 50 ఉన్నాయి ఇవి, పైన ఒక 10 ఉన్నాయి, మొత్తం 60 పిల్లలు కొన్నారు. సో పెద్ద ఆయన నిన్న దీని విషయాలు పైకి ఎక్కి చెప్తాను ఒకసారి, కింద నుంచే బాగా కనిపిస్తుంది. ఉండండి, పైకి ఎక్కుతాను. సో ఇక్కడి నుంచి కనిపిస్తుంది. సో బుధవారం రోజు మనం వెళ్ళింది. సో బుధవారం రోజు గొర్రెలు తీసుకునేసి జగిత్యాలకు వెళ్ళామన్నమాట. అక్కడి నుంచి ఒక 100 కిలోమీటర్లు వెళ్ళది ఊరు. సో పెద్ద ఆయన నాకు ముందుగానే ఫోన్ చేసి మేము సంతకు రావాలనుకుంటున్నాం, ఇలాగా ఈ సైజులో పిల్లలు కావాలా అనేసి నన్ను అడిగినప్పుడు, మా బండి వస్తుందండి జగిత్యాల కాడికి, మీరు అక్కడికి వస్తే ఆ బండిలోనే వచ్చేయండి, అదే బండిలో పంపించేస్తానని చెప్పాను. మామూలుగా శుక్రవారం రోజు కదా సంత. ఈ వీడియో వరకు ఏంటంటే గురువారం రోజు రాత్రి 9 గంటలకి ఇప్పుడు బయటికి వచ్చేసింది అనమాట. అంటే ఈ రకమైన పిల్ల ఇప్పుడు దొరకటం లేదు, చాలా తక్కువ వస్తుంది. ఈ పిల్ల రేపు పొద్దున్న దాకా చూద్దాం, శుక్రవారం పొద్దున చూసి కొనుక్కుందాం అంటే దొరకదు. అందుకనేసి ఏంటంటే మీరు గురువారం రోజే వచ్చేయండి, మా బండి వస్తుంది, ఆ బండిలో మిమ్మల్ని గూడూరు తీసుకుని వస్తాం. మళ్ళా గురువారం రోజు రాత్రి ఇక్కడ, బుధవారం రోజు హోటల్లో బుధవారం రాత్రికి ఇక్కడ ఉన్నారు మీరు.
స్టే బేస్తవారం బుధవారం రాత్రి బండి.
అవును, బుధవారం ఇక్కడికి వచ్చేసారనమాట రాత్రికి తిరుక్కునేసి, రాత్రి ఇక్కడ స్టే చేసి ఇప్పుడు పొద్దునంతా ఉండేసి 7 గంటలకి రూమ్లో నుంచి చెక్అవుట్ చేయించి ఈ పిల్లలన్నీ ఇప్పించానమాట. సో ఇవి ధర ఎంత పడింది అనేది బాబాయ్ తోటి చెప్పిస్తాను, ఎంత కొన్నామనేది. సో ఈ పిల్లలన్నీ 60 రోజుల నుంచి 70 రోజుల వయసు ఉంటుందండి, అంతకుమించి ఎక్కువ వయసు ఉండదు. ఒక 8 నుంచి 12 కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో ఉంటాయి. పిల్ల పెద్దానికి బాగా నచ్చింది. సో ఇదిగో ఇక్కడ దీంట్లో ఒక 10 పిల్లలు ఉన్నాయన్నమాట. మెయిన్ రోడ్లోకి వచ్చేస్తున్నాం ఇప్పుడు మనం. ఇది హైవే గూడూరు సర్కిల్ అనేసి చెప్తా ఉంటాను కదా నేను. బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి బయటికి రావాలంటే ఇదిగో ఇది గూడూరు. ఇక మెయిన్ రోడ్లోకి వస్తే ఇది సర్కిల్ అనమాట. ఈ మెయిన్ రోడ్ సర్కిల్లో నుంచి అటు బళ్ళు వెళ్తున్నాయి కదా, వెళ్ళే వైపుకి సంతకాడికి వెళ్ళాలి. మెయిన్ రోడ్లోకి వచ్చేసి ఆగేస్తున్నాం. సో ఇక్కడ ఎక్కువసేపు ఆగడం మంచిది కాదు, ఎందుకంటే రోడ్లో ఉన్నాం, పోలీసులు ఎవరో ఒకరు వస్తారు, మళ్ళీ అదొక ఇదే అవుతుంది, ఖర్చు వస్తుంది మళ్ళా. సో పైన 10 పిల్లలు ఉన్నాయి, కింద ఒక 50 పిల్లలు ఉన్నాయి. 60 పిల్లలు కొన్నారు. ఎంత కొన్నాం, వాళ్ళు ఎంత ధర చెప్పారనేది బాబాయ్ తోటి ఒకసారి మాట్లాడిస్తాను, అడ్రస్ కూడా చెప్తాను, మాధవ్ నాతోటి కూడా మాట్లాడిస్తాను మీకు. బాబాయ్ ఏం పేరు అన్నారు బాబాయ్?
దేవేంద్రరావు.
దేవేందర్.
దేవేందర్. సో ఎక్కడి నుంచి బాబాయ్ మనం?
నిర్మల్ జిల్లా లోసరా మండల్ కాండ్లి, రాయపూర్ కాండ్లి.
నిర్మల్ జిల్లా లోత్ర మండలం, రాయపూర్ కాండ్రి.
లోసరా మండల్, రాయపూర్ కాండ్లి.
సో మీకు ఈ చిన్న పిల్లలు కావాలంటే నేను దొరకవు, మీరు ఒకరోజు ముందుగానే రావాలంటే వచ్చారు. అది కూడా మా బండిలో మీ దగ్గరకు వచ్చింది, ఆ బండికి ఎక్కేశారు.
జగిత్యాల వచ్చిన ఉండే బండి, ఆ బండిలో ఎక్కి వచ్చిన.
సో ఇక్కడ నాకు అంతా బాగుంది. సో ఇప్పుడు మనం ఎన్ని పిల్లలు కొన్నాం బాబాయ్?
60.
60 పిల్లలు. వాళ్ళు ఎంత చెప్పారు జత మనకు?
వాళ్ళకు 14,500
14,500 అనేది జత చెప్పారు.
చెప్పారు.
మనం 10,000 కాడి నుంచి బేరం చేస్తా పోయినాం. 10,000 అన్నాం, 11,000 అన్నాం. ఇంకా మీరు నిజానికి వాస్తవానికి చెప్తున్నా, నేను మాధవ్ అన్నకి 50 సార్లు పిలిచాను పక్కకి, అన్న పెద్దాన్ని బయటికి లాగు, పెద్దాన్ని బయటికి లాగు అనేసి. ఎందుకు చెప్పానంటే ఇంకా తగ్గాల ఇది ధర, మనం ఏదైతే కొన్నామో ఆ ధర కంటే ఇంకా తగ్గాల. మీరు అట్లా మాట్లాడుతూ ఉంటే అక్కడ ధర పెరిగిపోతూ ఉంది. అందుకనేసి మిమ్మల్ని పక్క పక్కకి లాగింది నేను అన్నిసార్లు. ఎంత కొన్నాం బాబాయ్ మనం?
12,000కు జత.
12,000కు జత కొన్నాం.
జత.
సో బాగానే ఉన్నాయి పిల్లలు. పెద్దానికి అదే ఆయనకు సాటిస్ఫాక్షన్ కలిగిందన్నమాట, పిల్ల చూడగానే నచ్చింది, అందుకనేసి ఆయన నిలబడిపోయారు.
పిల్లలు మంచిగా ఉన్నాయి, దారం కేసి.
నేను లేకుండా ఉంటే ఆయన 13,000కి కూడా కొనేసేటట్టున్నాడు, అలా ఉంది.
అంగట్లో నంబర్ 1.
అదిగో అలా ఉంది పొజిషన్. ఆయన మాట్లాడకుండా గమ్మున ఉండుంటే నేను ఇంకా ఒక 200-300 కిందకి దించేవాడిని, అలా ఉండిందన్నమాట. సో ఆయనకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ కాబట్టి ఆ 100-200 ఆయనకి ఇది లేదు. సో బండి బాడుగా ఎంత చెప్పుకున్నారు బాబాయ్?
బండి 30,000.
బండి బాడుగా 30,000, పోలీస్ ఖర్చులు ఏదైనా వస్తే మీరు చూసుకోవాలా.
చూసుకోవాలి.
సో అంతా బాగానే జరిగింది కదా బాబాయ్? సో సంతోషం.
అంత మంచిగా.
మీరు ఫస్ట్ నాకు ఒకటి బాధగా ఉంది నేను చెప్పింది ఏంటంటే, మీరు ఫస్ట్ వెళ్ళేసి భోంచేయండి. పొద్దుటి నుంచి ఇక్కడ ఆంధ్ర వంటలు నచ్చలేదంట పెద్ద ఆయనకి. నువ్వు మాధవన్న నువ్వు వెంటనే వెళ్ళేసి ఆయన భోజనం పెట్టించాలా, ఎంత త్వరగా లాగితే అంత మంచిది.
ఖచ్చితంగా
సరే నువ్వు ముందుకు రా, ఒకసారి మాట్లాడేద్దాం. సరే బాబాయ్ కలుద్దాం మళ్ళా.
మంచిది.
సో బండి స్టిక్కర్ లేదు, నిన్ననే నిర్మల్కి వెళ్ళేసి వచ్చింది కాబట్టి. మాధవన్న ఇది ఎన్ని కిలోమీటర్లు ఉందన్నా ఇప్పుడు?
నా 720 వస్తుందన్న కరెక్ట్గా.
సంత నుంచి 720 కిలోమీటర్లు వచ్చింది,
పోయిన వారం మనం 45 పిల్లలు 70 పిల్లలు నందిపేటకి పంపించాం. ఆ నందిపేట నుంచి ఇది 30 కిలోమీటర్లు.
30 కిలోమీటర్లు వస్తుంది.
ఆ నందిపేట పక్కనే ఇల్లూరు కదా,
సో సేమ్ డిస్టెన్స్ ఇక్కడి నుంచి వచ్చింది.
అంతే.
సో ఇలా బాడుగా ఎలా వెళ్తుందన్న?
ఇది టోల్ గేట్ల వరకు మనమే పెట్టుకొని 30,000కి వెళ్తున్నాం అన్న. పీసు ఖర్చుల వరకు ఉంది.
లాస్ట్ వాళ్ళది లాస్ట్ టైం కూడా ఇదాగే వెళ్ళింది కాబట్టి అదే కిలోమీటర్లు వస్తే ఇంకేం మాట్లాడకుండా అదే చెప్పాం, ఎందుకంటే అన్ని పక్క పక్కనే కాబట్టి గత వారంలో వెళ్ళినటువన్నీ.
లాస్ట్ కూడా అట్టే అంతే అంతే మందే 30,000
సో 30,000 టోల్ గేట్లు మీవి. సో వాళ్ళు ఏంటంటే కొన్న వాళ్ళు జస్ట్ పోలీస్ ఖర్చులు చూసుకునేసి వెళ్ళిపోతూ ఉండాలి.
అంతే.
సో ఎన్ని గంటలకు చేరుతావు రేపటికి?
రేపు 10, 11 పైన అవ్వచ్చు అన్న.
11 పైన అవుతుంది, 10 అవుతుంది.
ఇప్పుడు టైం 10 అవుతుంది.
సో రేపు పొద్దున 10, 11కి చేరుతావు. సో మంచిదన్న.
ఓకే.